ప్రధానమైనటువంటి పోటీదారులు ముగ్గురు, చంద్రబాబు నాయుడు, వైఎస్ జగన్, Pawan Kalyan. ఈ ముగ్గురికి ఓటు ఎందుకు వెయ్యాలని వాళ్ళు అడుగుతున్నారు, అది ఒకసారి ప్రస్తావించుకుందాం. ఒక్కొక్క వీడియో అన్నీ కలిపి ఒకటే దాంట్లో పెడితే కలగాపులగం అయిపోతుంది కాబట్టి మొట్టమొదటి వీడియోలో చంద్రబాబు ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి ఆయనకి ఓటు ఎందుకు వేయాలని ఆయన అడుగుతున్నారు, వాళ్ళ పార్టీ అడుగుతుంది అన్నటువంటిది ప్రస్తావిస్తాను. అంటే పాజిటివ్ స్టెప్సే మాట్లాడుతున్నాను. అందులో రైట్ చేసేటువంటి నెగిటివ్ది అవతలోళ్ళు ఏమన్నారు అనేటువంటి అవన్నీ విడిగా మరొక వీడియో పెడదాం. అవి ఇంతకుముందు కూడా చాలాసార్లు ప్రస్తావించాం కాబట్టి పాజిటివ్ అంశాలు మాత్రం ఈ వీడియోలో ప్రొజెక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. అందులో ఒకటి, పరిపాలన ఆల్రెడీ తెలిసినటువంటి వ్యక్తి, అస్తవ్యస్తంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఒక దారికి తీసుకొచ్చారు, రాజధానిని ఏర్పాటు చేశారు, బిల్డింగులు నిర్మాణం, తాత్కాలిక కట్టడాలు పూర్తయినాయి, శాశ్వత కట్టడాలకు సంబంధించినటువంటి మ్యాపింగ్ జరిగింది, గ్రాఫిక్స్ కూడా తయారైనాయి. అవి కార్యాచరణలోకి రావాలంటే చంద్రబాబు నాయుడే రావాలి. ఇది నెంబర్ 1 పాయింట్. నెంబర్ 2, వ్యవసాయానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి ప్రాజెక్ట్ అటు పోలవరం, ఇప్పుడు పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాని స్థిరీకరించడంతో పాటుగా ఆ నీటి హక్కుని రాయలసీమకు వాడడం ద్వారా అక్కడ పంటలు ప్రారంభించారు. ప్లస్ తెలంగాణతో ఎప్పటికప్పుడు వివాదం ఉన్న నీళ్లని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయడానికి ఉమా లాంటి టీం ఉంది కాబట్టి అది మళ్ళీ కంటిన్యూ చేసేటువంటి అనుభవం ఉన్నటువంటి నాయకుడు కాబట్టి చంద్రబాబు నాయుడికే ఓటేయమన్నటువంటిది రెండో పాయింట్. మూడోది వచ్చేటప్పటికి గాడి తప్పినటువంటి వ్యవస్థల్ని దారికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశారు. అన్ని శాఖల్ని, అన్ని ప్రభుత్వ శాఖల్ని హైదరాబాద్ నుండి ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి అక్కడే కార్యాలయాలు ఏర్పాటు చేయించి, అక్కడే హెడ్ క్వార్టర్స్ ఏర్పాటు చేయించి పాలన అంతా ఆంధ్రప్రదేశ్కి షిఫ్ట్ చేశారు. ప్లస్ పరిపాలన ఇప్పుడే ప్రారంభమై ఒక దశకి చేరింది కాబట్టి ఇది సక్రమంగా జరగాలంటే చంద్రబాబుకి ఓటేయమనేటువంటిది మూడో పాయింట్. నాలుగో పాయింట్ ఏంటంటే జగన్ లాంటి వాళ్ళు వస్తే ప్రమాదం కాబట్టి ఓటేయమన్నది, ఇది ప్రధానమైనటువంటి నాలుగో పాయింట్. ఈ పాయింట్లలో దేన్ని బేస్ చేసుకుని చంద్రబాబు నాయుడికి ఓటేయాలి అనేటువంటిది నిర్ణయించుకునేటువంటి అధికారం ఓటర్కు ఉంది. పాజిటివ్స్ అయితే ఇవి, నెగిటివ్స్ ఎవరికి వాళ్ళకే తెలుసు కాబట్టి మనం కొత్తగా ప్రస్తావించాల్సినటువంటి అవసరం లేదు. ప్రజలు ఏ నిర్ణయం తీసుకున్నా వాళ్ళ ఇష్టం, ఓటు హక్కు వాళ్ళకి సొంతగా ఉంది.